మరి నేడు మన యొక్క ఈ యొక్క బేల్తాడ గ్రామ ప్రజల తరపున మనం ఈ యొక్క మన ముధోల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైనటువంటి మన భోస్లే నారాయణరావు పటేల్ గారి కాకా గారికి మా విలేజ్ యొక్క మా బేల్తాడ గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏమిటంటే మనము గత అది కృష్ణ మందిర్ ఏదైతే ఉండేనో అది పురాతన ఆలయము. ఆలయం యొక్క చరిత్ర బాగా ఉన్నది. మేము ఒకప్పుడు, నా విషయానికి వస్తే నేను చిన్నగా ఉన్నా, నేను భజనకి వెళ్తుంటే అప్పుడు ప్రభాకర్ మహారాజ్ అని ఉండే, ఆయనకు రాజ్దూత్ బండి ఉండే 7546, అది కూడా చెప్తున్నాను నేను. అయితే మేము ఒకప్పుడు ప్రత్యేకంగా కంపల్సరీ కృష్ణ మందిర్కు మేము భజన కోసం కంపల్సరీ తప్పకుండా వెళ్తుంటే సార్. అక్కడ కృష్ణ మందిర్ దర్శనం చేసుకుంటే కూడా మాకు సౌభాగ్యం అనిపిస్తుండే. మేము అది ఇప్పుడు శిథిలావస్థకు వచ్చి కూలిపోవడం జరిగింది. మరి దాన్ని పునర్నిర్మాణించడం కోసం మీరు మరి శాయశక్తులు మీరు మాకు కృషి చేసినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మరి ఏదైతే మరి 30 లక్షలు కూడా మాకు శాంక్షన్ చేయించిండ్రు. పదవిలో ఉన్నా లేకున్నా పనిచేసే కార్యకర్త కావాలి కానీ పనిచేసే నాయకుడు కావాలి మనకు. కానీ మనం ఏదైనా కానీ చేసుకోవాలనుకుంటే మనం పనితో ముఖ్యం కానీ పార్టీతో ముఖ్యం కాకుండా మనం కూడా ఏదైనా మన సమస్య ఉంటే మనకు చేసే వాళ్ళు ఉండాలి. కానీ మనకు మనం ఏదైనా ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండేటట్టు మన రకం ఉండాలా. మనకు పార్టీలకు అతీతంగా పార్టీ సభ్యత ఇప్పుడు పదవి అనేది ఎవరికి కూడా శాశ్వతం కాదు, అవి అస్తయిపోతాం. ఇప్పుడు కాక ఇప్పుడు 1994 లోపల టీడీపీ హయాంలో ప్రతి విలేజ్కు వాటర్ ట్యాంకు కట్టించి అందరికీ నీటి వసతి కల్పించిండు. మరి అది ఎంతో, అది అందరికీ గుర్తున్న విషయం. ముధోల్ నియోజక ప్రజలు కూడా ఇప్పటికి కూడా మరువరు. తన హయాంలో ఏమేమి అభివృద్ధి జరిగింది అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఇకనైనా కూడా కాక కూడా మనకు కూడా మన యొక్క గ్రామానికి కూడా మంచి సేవలు చేసి మరి మన యొక్క సమస్యలు ఆయన దృష్టికి తీసుకుపోతే మనకు చేస్తా అన్నట్టు మనకు అభిమానంతో మనము భరోసాతో ఉండ మనం ఇంతటితోటే మర్చిపోయి మనకు చేస్తాడు కదా అన్నట్టు మనం మర్చిపోయి ఉంటే కుదరది. మనం కూడా రావాలా, కలవాలా, కంపల్సరీ మన సమస్యలు ఏమైనా విన్నవించవాలా, విన్నవిస్తేనే ఆయన దృష్టికి పోతాయి, ఆ సమస్యలు ఏమైనా అగ్గుపడతాయి. దాని ద్వారా మనం కూడా ఇక ముందు కూడా మన గ్రామాన్ని కూడా డెవలప్ చేసుకోవాలా. మరి ఇంతకుముందు మన బహిరంగ గారు చెప్పిండు, అది ఏదైతే ఉన్నదో మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన యొక్క మండల ప్రస్తావన గెజిట్ అయింది ఇది. మరి అది గవర్నమెంట్ మారింది కాబట్టి మరి అంతకే అయిపోయింది. దాన్ని కూడా ఇకనైనా కూడా మరి అని ఒక మన సీఎం గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని ముందు తీసుకెళ్ళి మా యొక్క మండలాన్ని ప్రత్యేక మండలంగా బేల్తాడ గ్రామాన్ని ఎంపిక చేస్తారని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి మాజీ శాసనసభ సభ్యులు ముధోల్ తాలూకా నారాయణరావు పటేల్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ మేము. ఎందుకోసమంటే ఎండోమెంట్ ద్వారా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పురాతనమైన మందిరం హనుమాన్ మందిరు ఎండోమెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే మరొక మళ్ళా 2 రోజుల తర్వాత కృష్ణ మందిర్ కూడా మా బెల్తడకు 30 లక్షలతో శాంక్షన్ చేయడం చాలా అభినందనీయం. మేము సంతోషం తెలుపుతున్నాం. ఎందుకోసమంటే చాలా రోజులుగా బెల్తడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయంటే రోడ్డు మీద విలేజ్ ఉండి కూడా కొంత డెవలప్ కావడానికి కొంచెం నోచుకోలేదు, కొన్ని అవకాశాలు అట్లా రాలేదు. కాకపోతే ఇప్పుడు మీరు ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి మా బెల్తడని కొంచెం అన్ని విధాలుగా ఈ ఎండోమెంట్ ద్వారా వచ్చినటువంటి డబ్బులే కాకుండా మీరు ఏ విధంగానైనా కొంచెం సాయం చేయగలరని మేము మీకు కోరుకుంటున్నాం. మా బెల్తడ గ్రామ ప్రత్యేకంగా మేము తెలుపుతున్నాం సార్. ఒకటేమంటే సార్, 10 సంవత్సరాల నుంచి కూడా మన దగ్గర మందిర్ దగ్గర కళ్యాణ మండపం స్టార్ట్ చేసి అది సంవత్సరం సంవత్సరం కింద ఆగిపోతూ ఉన్నది, అది కూడా పూర్తి కాలేదు. దాని మీద నుంచి 11 కేవీ లైన్ అనేది ఉంది సార్. అది మేము ఎన్నిసార్లు చెప్పినా కొంచెం ఎట్లుంటుందంటే పెద్ద మొత్తంలో చేస్తేనే అది అయిపోతుంది అన్నట్టు మాకు తెలుసు. మీ ద్వారా మేము అది మేము మీకు తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే ఆ లైన్ పోతే మాకు మందిర్ దగ్గర కళ్యాణ మండపం చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి బాగా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. అది చేయగలరని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మందిర్లో కూడా మాకు కొంచెం సీసీ లేదు. ఆ మందిర్లో కూడా కొంచెం సీసీ చేసి ఇచ్చినట్టయితే ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మా బెల్తడ గ్రామం తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇక్కడ ముధోల్ తాలూకాలో ఉన్నటువంటి విలేజ్లకు అన్నిటికీ తమ వంతు సహకారాలు చేస్తున్నందుకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు సార్. పదవిలో ఉన్నా లేకున్నా మీరు ఎప్పుడు కూడా అందరికీ సాయం చేయడంలో ముందుంటున్నారు సార్ మీరు. అలాగే మళ్ళీ ఒకటి ఏమంటే సార్, 10 సంవత్సరాల నుంచి మేము హైదరాబాద్ చుట్టూ తిరగడము, హైదరాబాద్ తిరగడం, ఈ మండల ఆఫీస్ కోసం ఒకటైతే మండల అయితే బెల్తడ పేపర్లో పేరు వస్తున్నది, మళ్ళీ 6 నెలలు చూసింది అక్కడ దాన్ని ఏం సపోర్ట్ లేదు సార్. ప్రత్యేకంగా ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు సార్. ఇక మీరు అధికారం లేకున్నా మాకైతే అధికారంలో ఉన్నట్టే. పార్టీ మీది మనది ఉన్నప్పుడు ఇక మీరు మేము ఏదున్నా మేము మీకే దగ్గరికి రావాల్సిందే. అది కూడా కొంచెం ప్రత్యేకంగా ఈసారి అసెంబ్లీలో మీరు మినిస్టర్ ద్వారా చెప్పించి మా బెల్తడ మండల్ కొంచెం ముందుకు పోయేటట్టు చూసి మాకు మండల్ కొంచెం ఇప్పించగలిగితే సార్ ధన్యవాదాలు సార్. ఇది ఒక్కటి మాకు సార్ దయచేసి చేసి పెట్టండి అని మీ యొక్క ఈ నాలుగు అవకాశాలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు అందరూ మీరు అప్పుడు పని చేసిండ్రు, ఇప్పుడు కూడా చేస్తారని అట్లనే మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు మాకు మరకుంది, మేము మీకు మరం. ఒకటే పని కాదు, మీకు అవసరం ఉన్నాయని పనులు చేస్తాం. ఒకటే మాట చెప్పిన, అమ్మ పేరు గుట్ట మీద ఎట్లుంటే అప్పుడు ఉండే, అదే విధంగా మీరు రోడ్ సైడ్ చేసుకొని ఒకటేసారి రాత్రికి రాత్రి కాదు, 2-3 సార్లు మనకి ఏ రకంగా డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల ద్వారా మనం అక్కడ కట్టించి మీకు బేల్తర గ్రామంలో ఇట్లా దేగాం దత్తాత్రేయ టెంపుల్, గుట్ట మీద బాలాజీ విఠలేశ్వర టెంపుల్, గజ్జలమ్మ టెంపుల్, మల్లన్న టెంపుల్. గజ్జలమ్మలకు 50 లక్షలు ఇప్పించినాం మనం, మల్లన్న దేవుడి దగ్గర 50 లక్షలు ఇప్పించినాం. విఠలేశ్వర మందిరంలో మొత్తం సీసీ పెట్టి మనం చేపించినాం. భైంసాల గోరక్షణకు నీళ్ళు లేకుండా తాగదని వాళ్ళకి ఇచ్చి ఇప్పుడు వాళ్ళకు కూడా 50 లక్షలు కృష్ణ మందిరం శాంక్షన్ చేస్తున్నాం. భైంసాల గణపతి టెంపుల్ అనుకోండి, చింతామణి శనిదేవుడిది అనుకోండి, ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయి అని పశువుల కోసం ఇన్ని రోజులు ఏ నాయకుడు పట్టించుకోలేదు. మనం రాగానే 10 లక్షలు ఇప్పించి గోరక్షణకి ఇప్పుడు అలా నీళ్ళు దాపుతున్నాం. అక్కడ వాళ్ళు మొన్న పోయినప్పుడు కృష్ణ మందిర్ 50 లక్షలు మంజూరు చేపిస్తామని చెప్పారు కృష్ణ మందిర్ కోసం. మీకు తప్పకుండా మీకు కూడా ఏదైతే నాకు అవకాశం భగవంతుడు శక్తి ఇస్తాడు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా ఉంటుంది, భట్టి విక్రమార్క ఉంటారు, సోనియా గాంధీ గారు ఉంటారు. మీరు మా వాళ్ళకు మరకుండి, మేము కూడా మీకు మర, మీరందరూ తప్పకుండా ఇదే మాదిరిగా కలిసికట్టుగా పని చేసినోడు చెయ్యనోడు. ఇప్పుడు నా 3-4 ఏళ్ళ కింద పైసలు కట్టినోడు ఇప్పటికీ ఆడికి పైసలు వస్తలేవు. ఆడ అడ్డితోటి కట్టుకుని ఎంత పరేషాన్ అయింది. మీదే ఎగ్జాంపుల్ తీసుకోండి, మీ దగ్గరనే 2 టెంపుల్ ఉన్నాయి, దాంట్లో కూడా ఇప్పుడు మీకు సగమే వచ్చినాయి, పూర్తిగా రాలేదు. వీళ్ళకి మొత్తం మొత్తం వచ్చినాయి. మీరు 3 సార్లు కింద కట్టింది సగమే వచ్చింది.
సగం వచ్చింది 10 ఏళ్ళు.
అది కూడా నా పేరు నచ్చింది ప్రొసీడింగ్, నేను మీకు చూపించారు అది పేరు.